నెల్లూరు జిల్లాలోని పొదలకూరు రోడ్డు రాన్నగర్ సమీపంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి మళ్లీ నిర్మల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ భూములు, దేవాలయాల భూములు కార్పొరేషన్ పరిధిలో అనేకరాంతం అయి ఉన్నాయని, దానిపైన వైఎస్సార్సీపీ పార్టీ తరపున మేమే చొరవ తీసుకొని వాటి సర్వేల నెంబర్లను చూపిస్తూ ముందుకు వస్తాము అని తెలియజేస్తూ పలు విషయాలను గురించి చర్చిస్తూ విలేకరుల సమావేశంను కొనసాగించారు.
అందరికీ నమస్కారం. ఈ పత్రికా సమావేశానికి ముఖ్య కారణాలు, మొన్న ఇటీవల ఒక 2 డేస్ బ్యాక్ మంత్రి నారాయణ గారు తన యొక్క క్యాంపు కార్యాలయంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించి, ఆ కార్యక్రమంలో మాట్లాడుతూ అన్ని పత్రికల్లో కూడా వచ్చింది, అన్ని మీడియాల్లో కూడా వచ్చింది. ఆక్రమణలో ఉన్న భూములను వెనక్కి తీసుకుంటాం, ప్రజా ప్రయోజనాల కోసం వాటిని ఉపయోగిస్తాం అని మంత్రి నారాయణ గారు స్వయంగా మాట్లాడడం జరిగింది. ఆయనకి నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం గడిచినా కూడా ప్రజలకి ఇస్తానన్నటువంటి హామీలు నెరవేర్చే విషయంలో సంపద సృష్టిస్తాము అని చెప్పి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు ఆ హామీలు నెరవేర్చే విషయంలో సంపద ఎలా సృష్టించాలో చెవులో చెప్తారా అని ఒక నాయకుడు అంటే, ఆ పనిలోనే ఉన్నాము, కేంద్రం నుంచి నిధులు తెస్తున్నాము అని చెప్పి ఇంకొక నాయకుడు అంటాడు. కాబట్టి సంపదని దోచుకున్న వాళ్ళ దగ్గర నుంచి, దాచుకున్న వాళ్ళ దగ్గర నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము అన్న మాట సంవత్సర కాలం తర్వాతైనా మంత్రి నారాయణ గారు మాట్లాడినందుకు నెల్లూరు నగర ప్రజల తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఒక 3 రోజుల క్రితం ఆయన మాట్లాడక ముందే ప్రభుత్వ భూములు, దేవాలయ భూములు కార్పొరేషన్ పరిధిలో అన్యాక్రాంతం అయి ఉన్నాయి, వాటి మీద అధికారులు చూసి చూడనట్టున్నారు, కాబట్టి మీరు చొరవ తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమే దగ్గరుండి ఆ స్థలాలు ఎక్కడున్నాయి, వాటి సర్వే నెంబర్లు ఏంది అనేది చూపిస్తాము అని చెప్పి నేను స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అదే రోజు నారాయణ గారు కూడా మాట్లాడినందుకు సంతోషంగా ఉంది. అంటే నారాయణ గారు చెప్పినట్టు భూములు ఆక్రమణదారుల కబ్జాలో ఉన్నాయి. సార్, మీరు అవి ఎన్ని రోజుల లోపల వాటిని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు? ప్రజా ప్రయోజనాలకి ఏ రకంగా వాటిని ఉపయోగించబోతున్నారు అనని ప్రతిపక్ష నాయకులుగా మాకు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ మిమ్మల్ని మంచి మెజారిటీతో గెలిపించినటువంటి నెల్లూరు నగర ప్రజలకి, ముఖ్యంగా పత్రికా మీడియా సోదరులకి తెలియపరచవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను. సార్, మీ మాట మీద మాకైతే నమ్మకం లేదు సార్. ఎందుకంటారా? మాట ఇచ్చి మీరు మాట మీద నిలబడటం లేదని మేము అంటూ ఉన్నాం. ఎందుకనంటే ఈ మధ్య బర్మాషెల్ గుంటలో పేదల ఇళ్ళని హడావిడిగా సాయంత్రానికి ఖాళీ చేయమని చెప్పినప్పుడు మీరు స్పందించలేదు. వాళ్ళకి ఎక్కడ కూడా గూడు చూపించి ఖాళీ చేయాలన్నటువంటి చర్యని మీరు చేపట్టలేదు. మా నాయకుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అధికారులతో మాట్లాడి, అప్పటికే అక్కడ ఒక చనిపోయినటువంటి, మరణం చెందినటువంటి వ్యక్తి కూడా ఉన్నారు, ఎత్తుబడి కూడా జరగలేదు. ఆ కుటుంబాన్ని కూడా ఎకాఎకాన ఖాళీ చేయమంటే గ్రీవెన్స్లో కలెక్టర్ గారిని మాట్లాడి ఆ కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకుని వాళ్ళకి ఎక్కడొక చోట షెల్టర్ చూపించే వరకు ఖాళీ చేయించకుండా చర్యలు చేపట్టినటువంటి ఘనత మా నెల్లూరు నగర వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ గారైనటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికే దక్కింది. అంటే సమస్య మీద వెంటనే స్పందిస్తున్నటువంటి మా నాయకుడిని చూసైనా మీరు మారుతారేమో అనుకున్నాం. పేదల ఇళ్ళు తొలగించేదానికి హడావిడి చేసిన మీరు మరి ఆక్రమణలో ఉన్న భూముల విషయంలో ఎందుకు డిలే చేస్తున్నారు సార్? మీరు ఈ మధ్యకాలంలో ఇసుకని దోచుకుంటూ ఉంటే మీ సొంత పార్టీ నాయకుడే దాన్ని పట్టిస్తే మీరు ప్రైజ్ మనీ ఇస్తానని చెప్పి కూడా మీ నాయకులు, మీ పార్టీ కార్యకర్తలు ఉన్నటువంటి కాన్ఫరెన్స్లో మీరు చెప్పారు. ఆ నాయకుడికి మీరు ఇప్పటి వరకు ప్రైజ్ మనీ ఎందుకు ఇవ్వలేదో తెలియచేయగలరా? ఆ ప్రైజ్ మనీ ఇస్తే ఆయన ఇమేజ్ ఏమన్నా పెరుగుతుందని ఆలోచన చేస్తున్నారా? లేకపోతే ఆయనకి ఏమన్నా పాకెట్ మనీని ఏమన్నా ఏర్పాటు చేయించారేమోనని జిల్లా ప్రజలు మాట్లాడుకునేటువంటి భావన వస్తుంది సార్. మీరు ఇస్తానన్న ప్రైజ్ మనీని వెంటనే ఇచ్చి మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట మీద నిలబడాలని చెప్పి నేను తెలియచేస్తూ
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.